Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లావణ్య. నిన్నటి బిగ్ బాస్ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది? నాకు బాగుంది అనిపించింది. మళ్ళీ ఎందుకో విష్ణు మాయలో పడ్డ నాగార్జున are big boss అని అనిపించింది. ఎందుకంటే ముందు ముందు చెప్తూ ఉంటాను. విష్ణు మాయలో పడ్డ నాగార్జున ఇది మాత్రం క్యాప్షన్ అన్నమాట. ప్రేరణకి ఇవ్వాల్సిన దానికంటే డోస్ ఎక్కువ ఇచ్చారు. కానీ ప్రేరణ మన్ ప్రేరణనే అసలు అక్కడ ఉన్న వాళ్ళలో నిన్న ఎగ్ టాస్క్ బాగా ఆడింది. ఒక డైలాగ్స్ కానీ మాటలు, డైలాగ్స్ మీన్స్ మాటలు కానీ ఏదైనా బ్యాలెన్స్డ్గా మాట్లాడుతుంది. ఇవ్ ఇవ్ కోపం వచ్చిన చోట తన కోపాన్ని చూపిస్తుంది. కరెక్ట్గా ఉంది అని నాకు అనిపించింది. అలాంటి ప్రేరణకి తిట్లు పడ్డాయి అంటే ముందు ముందు తను హీరోయిన్ కాబోతుంది అని నాకు అర్థమైందనమాట. విష్ణుని ఎందుకు తిట్టలేదు అని అంటే ఏమో యాంకర్ రవి కేటగిరీలో అంటే ఏదైనా గాసిప్స్ నిప్పులేందే పొగలరాదు అంటారు. అగ్రిమెంట్స్ ఉంటాయి. కొంతమంది టాప్ కంటెస్టెంట్స్ని ఇన్ని వారాల దాకా మీకు అదే ఉండాలి అని ముందే అగ్రిమెంట్ ఉంటుంది అన్న కేటగిరీలో విష్ణుప్రియ ఏమైనా వచ్చిందా అని నాకు అనిపించింది. అందుకే విష్ణు ఎందుకంటే విష్ణుప్రియ అని కూడా బాగా వేయాలి, బాగా పడాలనుకున్నాం. దోశ ఇలా ఇలా వేసింది అని చెప్పి ఎలా చూపించిందండి హావభావాలు. అసలు నువ్వు ఇలా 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 తిప్పి చూపించావు, అసలు అలా తను తిప్పనే తిప్పలేదు కదా అని విష్ణుని కూడా కొంచెం షంటుంటే ఇప్పుడు విష్ణు మాయలో పడ్డ నాగార్జున అని పెట్టాల్సి వచ్చేది కాదేమో తమ్నేల్ అని నాకు అనిపించింది. మీకేమనిపించింది విష్ణు మాయలో పడ్డ నాగార్జున అని చెప్పి ఈ తమ్నేల్ మీకు ఎలా అనిపించింది? లేదంటే ఇంకా వేరే ఏదైనా తమ్నేల్ మీరు సజెస్ట్ చేస్తారా చెప్పండి. ఇక అభయ్ గురించి నిన్న ప్రోమోలోనే మాట్లాడుకున్నాము. రెడ్ కార్డు ఇవ్వడం అంటే బెదిరించడం చెప్పారు కదా నాకు సారు. ఓ ఇది అందరికీ వార్నింగే అన్నట్టుగా చెప్పారు. ఓన్లీ అభయ్కే కాదు, హౌస్ మేట్స్ అందరికీ వార్నింగే. కాకపోతే ఉన్న తలా పాపం తిలా పిలికడు తిలా పిలుకు తిలా పిడికడు అంటారు. కానీ మొత్తం పాపం అంతా ఇక్కడ అభయ్కే వచ్చేసేసింది అనమాట. ఎంత బ్యాడ్ అంటే అంత ఆడగల సత్తా ఉండి కొంచెం కమాండ్ చేయగల మనిషి అయి ఉండి బ్యాలెన్స్డ్గా ఆలోచించగలిగిన వాడై ఉండి తను ఏదో తనకు వచ్చిన ఫ్రస్ట్రేషన్ని ఆపుకోక మాట్లాడిన మాటలకి ఇలా జరగడం అనేది బ్యాడ్. కానీ ఇంకా ఓటింగ్ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి న్యూట్రల్ ఆడియన్స్ కనుక ఉండుంటే ఖచ్చితంగా అభయ్కి ఓట్స్ పడేవి. న్యూట్రల్ ఆడియన్స్ ఎప్పుడు దిగుతారయ్యా అంటే లాస్ట్లో, లాస్ట్ ఫైవ్ వీక్స్ అలా అప్పుడు న్యూట్రల్ ఆడియన్స్ రంగంలోకి దిగి ఓట్లు వేస్తారు. అంతెందుకు, ఎంత బిగ్ బాస్ రివ్యూస్ చెప్తూ బిగ్ బాస్ని ఫాలో అయ్యే నేనే ఓటు వేయలేదు అంటే జస్ట్ చూసేవరకే. ఓటు ఎప్పుడు వేస్తాము అంటే లాస్ట్ వీక్స్లోకి వచ్చేటప్పటికి వేస్తామన్నమాట. ఇక ఇక అభయ్ గురించి పక్కన పెడదాం. ఓట్స్ తక్కువ వచ్చి ఎలిమినేట్ అయ్యాడు అని అంటున్నారు. ఓట్స్ తక్కువ వచ్చి ఎలిమినేట్ అయితే చేసేదేం లేదు. అందుకే నాకు సార్ రెడ్ రెడ్ కార్డ్ ఇచ్చి కూడా మళ్ళీ వెళ్ళమని కూడా వాళ్ళందరూ బతిలాడితే ఉంచారు. తేజస్విని విషయంలో జరిగిందే ఇప్పుడు అభయ్ విషయంలో రిపీట్ అయింది అని నాకు అనిపించింది. అప్పుడు కూడా వెళ్ళేటప్పుడు తనకి బాగా తిట్లు పడ్డాయి కదా, ఇప్పుడు అభయ్ విషయంలో కూడా అదే జరిగింది అనిపించింది. ఇంకా ప్రేరణ విష్ణు విషయానికి వస్తే ప్రేరణకి గట్టిగా ఇచ్చారు. ఇక ప్రేరణ ముందు ముందు హీరోయిన్ అవ్వబోతుంది. పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు. ప్రేరణ ఆల్ the best, నువ్వు ముందు ముందు హీరోయిన్ వైపు అవబోతున్నావు, నువ్వు టాప్ ఫైవ్లో పక్కాగా ఉండబోతున్నావు. ఇక విష్ణుప్రియ యాంకర్ రవిలాగా ముందే వెను తిరగచ్చు అని నాకు అనిపిస్తుంది. నా టాప్ ఫైవ్లో నేను విష్ణుప్రియని పెట్టలేదు. ప్రేరణ, యష్మి, సీత, పృథ్వీ, ఇంకొకళ్ళ పేరు ఎవరిదో మెన్షన్, సోనియాని మెన్షన్ చేశాను. చూద్దాం, నా టాప్ ఫైవ్లో నేను వీళ్ళనైతే మెన్షన్ చేశాను. నిఖిల్ విన్నర్ మెటీరియల్ కాబట్టి నిఖిల్ టాప్ ఫైవ్ ఏ ఉంది, టాప్ సిక్స్ అయినా వెళ్ళొచ్చు కదా ఫినాలేకి. ఓటీటీలో జరిగింది కదా, ఎక్కువ మందినే ఫినాలేకి పంపించారు. ఇన్ని ఇంత నాకైతే బిగ్ బాస్ది ఒకటే అనిపించింది. అభయ్కి సంబంధించిన ఇంత ఫుటేజ్ వేసా వేశారు. మరి ఓటీటీలో హర్యానా ఆ టేబుల్ మీద డ్యాన్స్ చేస్తుంటే, అదే వంటగది అరుగు మీద డ్యాన్స్ చేస్తున్నప్పుడు వేడి వేడి టీ తన మీద పడ్డాయి, చాలా కాలింది. మీకు ఫుటేజ్ కోసం అదైనా చూపించుకోవచ్చు కదా. మీ షోకి బ్యాడ్ అవుతుంది అని అన్నప్పుడు మాత్రం అది చూపించలేదు. షోకి ప్లస్ అవుతుంది అని అన్నప్పుడు తన భాషలో మాట్లాడిన మాటల్ని, అదే అభయ్ తనకు వచ్చిన భాషలో మాట్లాడిన మాటల్ని, ఆకలి అవుతుంటే ఎవరికైనా అరుపులు వస్తాయండి, కేకలు వస్తాయి, తిట్లు వస్తాయి. ఆకలి మీద దెబ్బ కొట్టి మనుషులతో మాట్లాడేలా చేసి, పోట్లాడేలాగా చేసి వాళ్ళతో ఆడుకోవడం మాత్రం నాకైతే నచ్చలేదు బిగ్ బాస్ని. నేను ఇది ఈ విషయంలో వ్యతిరేక. ఇంత మాట్లాడి మళ్ళీ అది షో కదా, వాళ్ళ షో హిట్ అవ్వడానికి ఏది అవసరమో అదే వేసుకుంటారు అని నాకు అనిపించింది. సో ప్రేరణ అయితే ముందు ముందు హీరోయిన్ కాబోతుంది, విష్ణుమాయలో పడ్డ నాగార్జున అని అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ బాక్స్లో కమెంట్.